హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to daily dishes. ఈరోజు ఇంట్లోనే నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను మీకోసం. చూడండి, ఇలా వస్తుంది నెయ్యి. 5 మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చండి ఇది. చూడండి, నెక్స్ట్ మజ్జిగ పులుసు అండి. ఇది కూడా తయారు చేస్తున్నాను, చేసి చూపిస్తున్నాను మీకోసం. చూడండి, నెక్స్ట్ ఇది 8 డేస్ నేను కలెక్ట్ చేసిన మీగడండి. ఇది డైలీ 1 లీటర్ పాలు తీసుకున్నాను నేను నైట్లో. బాగా మరిగించి చల్లారినాక ఫ్రిడ్జ్లో పెడితే మీగడ చాలా బాగా వస్తుందండి. నెక్స్ట్ చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో మనం మిక్సీకి పట్టే ముందే ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ ముందే బయట తీసేసుకుంటే ఇలాగ వస్తుందండి. ఇది మొత్తం మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీకి పట్టేసుకోవడం అండి. చూడండి, ఒక్కసారి మిక్సీ ఒక్కసారి చేశాక చూడండి ఇలా వస్తుంది. మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్సీ పడితే వెన్న అనేది వచ్చేస్తుందండి. చూడండి ఇలాగా. ఇప్పుడు మన హ్యాండ్స్లో ఇలా చేస్తే వెన్న అనేది ఇట్లా ముద్దలాగా వచ్చేస్తుందండి. ఇలా అన్నీ సైడ్లో కలెక్ట్ చేసుకొని సైడ్లో పెట్టేసుకున్నాను నేను. ఇది ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. బాగా వాష్ చేసుకొని వేరే బౌల్లోకి వేసేసుకోవాలి. ఇది మిగిలిన మజ్జిగ అండి. ఈ మజ్జిగతో మనం మజ్జిగ పులుసు పెట్టేసుకోవచ్చు. ఇది సైడ్లో పెట్టేసుకోండి. ఫస్ట్ చూడండి, ఈ వెన్న అనేది స్టవ్ పైన ఒక బౌల్ పెట్టి వేసేసుకోవాలండి. ఒక 5 మినిట్స్లో రెడీ అయిపోతుందండి నెయ్యి. చూడండి, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే పొంగొస్తుంది.
చూడండి, మళ్ళీ ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలండి. చూడండి, నెయ్యి అయిపోయింది. చూడండి, ఇలా పొంగు వచ్చినప్పుడు ఈ కలర్లో వచ్చేస్తే మనకి నెయ్యి అయిపోయినట్టే అండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 లేదా 3 తమలపాకులు వేసేసుకున్నా అండి. దీనివల్ల టేస్ట్ మంచిగానే వస్తుంది. చూడండి, నెయ్యి కలర్ మంచిగా రావాలంటే కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వస్తుంది నెయ్యి. మనకు నెయ్యి అనేది రెడీ అయిపోయిందండి. ఇది వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మీరు స్టోర్ చేసుకోవాలి కదా, స్టోర్ కోసం. ఇది 1 మంత్ అయినా నిల్వ ఉంటుందండి. చూడండి, ఇలా ఒక బాక్స్లోకి తీసేసుకున్నా నేను. చూడండి, ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ తర్వాత ఇలా అయిపోతుందండి నెయ్యి అనేది. చూశారు కదండి ఎంత బాగుందో నెయ్యి. మీరు కూడా ట్రై చేయండి అండి. నెక్స్ట్ చూడండి, మనం ఇందాక మజ్జిగ పులుసు కోసం ఇది సైడ్లో పెట్టేసుకున్నాం కదండి, అది తీసుకొని దీనికోసం పోపు పెట్టేసుకుందామండి. కొంచెం నూనె వేసుకొని ఆవాల, జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక 4 మిర్చి అండి ఇలా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఈ పోపు అనేది దీంట్లో వేసేసుకోవాలండి. ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. అంతే, మజ్జిగ పులుసు కూడా రెడీ అయిపోయింది. అది వేస్ట్ చేయడం కంటే ఇలా చేసుకోవాలంటే చాలా బాగుంటుందండి.